రమేష్, ఇంద్రానగర్ మాది. Nine eight four nine three six zero double five zero నా నెంబర్ అండి.
సార్
నేను నరసింహ ఫెర్టిలైజర్లో మందు కొన్నాను.
సార్
ఈ ఈ మందు వచ్చేసి మొగ్ అవునండి, మొగ్గు పురుగు బాగా తింటుంది, ప్లస్ ఎదగనీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది.
డ్రాగన్ స్వీప్ మందు, కత్తెర పురుగు సార్.
ఇది వాడిన తర్వాత నేను హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు నేను కొట్టి వారం రోజులు అవుతుంది.
సార్
ఇప్పుడు పైన వచ్చే ఆకులను ఏ ముగ్గి పురుగు అనేది తినడం లేదు. హండ్రెడ్ పర్సెంట్ చాలా క్వాలిటీగా ఉంది మంగు మందు, ప్లస్ మనకు అవైలబుల్ రేట్లో వచ్చేస్తుంది.
సార్ మీకంటే ఇలా ఇంతకుముందు ఎలా ఉండే సార్ పురుగు, కత్తెర పురుగు కానీ మొగ్గి పురుగు ఎలా ఉండే ఎదుగుదల కానీ?
మేము గుంటూరు నుంచి మూవ్ అనేది తెచ్చి వాడేటోళ్ళం. అది కాస్ట్ ఎక్కువ అవుతుంది, మనకు ట్రావెల్ ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది.
సార్
దానికన్నా ఇది హండ్రెడ్ పర్సెంట్ బెటర్ ఉంది.
సార్
ప్లస్ మేము వాడిన మందుకు ఇప్పుడు రిజల్ట్ అనేది చూస్తే మీ కంపెనీ వాళ్ళు వచ్చేసారు, ఇతర రైతులు కూడా చూశారు. ఏ డబ్బా వాడినాం అంటే ఈ డబ్బా వాడినామని మేము చూపించాము. ఇతర ఇతర రైతుల సోదరులు కూడా ఇతర గ్రామ పంచాయతీలో ఉన్న వాళ్ళ పరిధిలో కూడా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఈ మందు వాడితే చాలా లబ్ధి పొందుతారని మా ఆశయం అండి.
సార్ మీకైతే ఇది పురుగు అయితే ప పర్ఫెక్ట్గా పనిచేసిందా?
హండ్రెడ్ పర్సెంట్ పక్కా, హండ్రెడ్ పర్సెంట్ పక్కా పనిచేసిందని ఉద్దేశంతో.
మేము ఇది వాడి యూజ్ చేసి వారం అవుతుంది, మీకైతే పర్ఫెక్ట్గా రిజల్ట్
అవునండి, మేము గత వారం గత వారం కింద కొట్టాము ఈ మందు.
సార్.
అప్పుడు చిన్న చిన్నగా ఉండే, మాకు ఆల్రెడీ బాగా తినేస్తుంది మొగ్గి పురుగు ప్లస్ చుట్టు పురుగు, ఆకులు అనేది లేకపోయేది.
అవును,
ఇప్పుడు ఇది వాడిన తర్వాత మేము hundred percent ninety nine percent మాకు వచ్చేసింది ఆల్రెడీ రిజల్ట్.
యూస్ఫుల్ మీకైతే ఆనందం, హ్యాపీ అయితే అది సార్.
హ్యాపీ. ఓకే,
రైతు సోదరులకైతే మీరు ఇది కొట్టుకోవచ్చు అంటారు, మీకు ప్రయోజనం
ఏ రైతు అయినా ఎలిజిబుల్ రేట్లో బయటపడే రేటు కన్నా ఇది మనకు తక్కువ దొరుకుతుంది.
సార్. పర్ఫెక్ట్
నరసింహ ఫెర్టిలైజర్లో హండ్రెడ్ పర్సెంట్ మనకు దగ్గరలో ఉంది. మహబూబాబాద్లో ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా నరసింహ ఫెర్టిలైజరు మనకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది.
ఇదండి మన రైతు సోదరులు ఒకటి రెండు సార్లు అడగడం జరిగింది. మాకైతే చాలా పర్ఫెక్ట్ పనిచేసింది. ఇంతకుముందు ఒకసారి మనం మొక్కను గమనించినట్లయితే ఇంతకుముందు మొత్తం పురుగు తినేసిన భాగం ఇప్పుడు వచ్చే గ్రోతింగ్ కూడా వారం నుండి చూసినట్లయితే చాలా గ్రోతింగ్ అండి.
గత వారం కింద మనం కొట్టిన
మనకు గ్రోతింగ్ కూడా రావడం జరిగింది. హెల్తీగా ఉంది మొక్క, మన మొక్క కూడా హెల్తీగా ఉంది, చాలా పచ్చగా రావడం జరిగింది. ఇంతకుముందు పురుగు బాగా తినేది సార్. మేము ఇన్ని రకాల మందులు వాడినా కూడా మాకు ఇంత రిజల్ట్ అనేది లేదు. ఇప్పుడైతే మేము చాలా హ్యాపీగా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా అయితే మంచి పర్ఫెక్ట్గా పనిచేసింది. కాబట్టి రైతు సోదరులు గమనించి మనకు సినర్జీ క్రాప్ ప్రొటెక్షన్ వారు డ్రాగన్ స్వీప్ అనే మందు మన ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ డ్రాగన్ స్వీప్ వాడడం వల్ల ఎదుగుదల రా వస్తుంది. అందులో మొగ్గి పురుగు కానీ కత్తెర పురుగు కానీ సంపూర్ణంగా పనిచేస్తుంది. మనకు రైతు సోదరులు రమేష్ కూడా చెప్పడం జరిగింది, సార్ మాకైతే పర్ఫెక్ట్ యూజ్ పనిచేసింది సార్, రైతు సోదరులు కట్టుకోవచ్చు, మాకైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది అని చెప్పడం. కాబట్టి రైతు సోదరులు మన ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఈ మొక్కజొన్న సాగులో మనకు వేధిస్తున్న కత్తెర పురుగు కానీ మొగ్గి పురుగు కానీ ఈ డ్రాగన్ షిప్ మందు కొట్టడం వల్ల సంపూర్ణంగా వస్తుంది. ఎక్కువ రోజు ఎక్కువ కాలం అనేది మనకు రాకుండా చేస్తుంది. మొక్క కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఒకసారి మన మొక్కను కూడా గమనించినట్లయితే చూడండి, ఇది ఇంతకుముందు ఇంతకుముందు ఇది కొట్టిన ఒక మన ఆకుచుట్టు పురుగు కానీ ఏదైనా కొట్టిన భాగం ఇది ఇప్పుడు చాలా హెల్తీగా వస్తుంది. మొక్క కూడా చాలా పచ్చగా వస్తుంది. గ్రోతింగ్ కూడా బాగుంది సార్. మాకైతే ఫుల్ హ్యాపీ అనేది మనకు రైతు సోదరులు చెప్ప చెప్పడం జరిగింది. మీకైతే హ్యాపీనా సార్?
సార్ హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ.
మన రైతు